ఎస్సీ ఎస్టీలు మైనారిటీల సంక్షేమం అభివృద్ధి జరుగుతుందని నేను మీకు అందరికీ మాటిస్తున్నా. నేను ఒక్క విషయం చెప్తున్నా, ఈ రోజు వరకు స్థానికంగా ఉన్నటువంటి వాల్మీకి వైసీపీ నాయకులకు ఒక మాట అడుగుతా ఉన్నా. అయ్యా, మీరు వాల్మీకిల కార్డు మీద, వాల్మీకిల పేరు మీద పెద్ద పెద్ద పదవులు పొందారే, ఏ రోజైనా ఆదోని నియోజకవర్గ ప్రజల గురించి ఏ రోజైనా మాట్లాడారా? సరే, ఆదోని నియోజకవర్గ ప్రజలను పక్కన పెట్టండి, అట్లీస్ట్ మీ వాల్మీకి బిడ్డలు పడుతున్నటువంటి పరిస్థితుల గురించి ఏ రోజైనా మాట్లాడారా అని నేను వాళ్ళని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే తెలియజేసేది, వలస వెళుతున్నటువంటి వాల్మీకి బిడ్డలు, వలస వెళ్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలు, వలస వెళ్తున్నటువంటి మైనారిటీ బిడ్డలు మీకు కనపడలేదా అని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే చెప్పేది, జనసేన పార్టీగా ఈ రోజు ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కావాలి అని అంటే తెలుగుదేశం జనసేన పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి పార్థసారథి గారు అత్యధిక మెజారిటీతో ఇక్కడ గెలిచే తీరాలని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇంకోటి, వాల్మీకి నగర్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి వైసీపీ వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ అడుగుడుకు మడుగులు ఎత్తుతున్నటువంటి అధికారులు ఉన్నా కూడా లాస్ట్కి ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు నామినేషన్లు వేసేకపోతే కూడా అక్కడ అధికారులతో అడ్డుపడినటువంటి తీరు, మభ్యపెట్టడానికి ప్రయత్నించినటువంటి తీరు, భయపెట్టడానికి ప్రయత్నించినటువంటి తీరు, ఇన్ని చేస్తే కూడా వాల్మీకి నగర్ లో ఒక తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ని గెలిపించుకున్నారంటే ఇది చాలా బాగా అడుగుతా ఉన్న వైసీపీకి. నెక్స్ట్ రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఈ వార్డు నుంచి ఎంత మెజారిటీ వస్తుందంటే, ఆ మెజారిటీ ఎలా ఉంటుందంటే వైసీపీ నాయకులు అవాక్కయ్యేటట్లు ఆ మెజారిటీ ఖచ్చితంగా ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్కరికి ఆదోని ప్రజానికానికంతా నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు, మేము వాల్మీకులకు అది చేసినాం, మేము వాల్మీకి నాయకులకైనా మీరు అధికారం ఇచ్చి ఆ వార్డుల్లో కానీ, ఆ గ్రామాల్లో కానీ, ఆ మండలాల్లో కానీ, ఆ పట్టణాల్లో కానీ అధికారం ఇచ్చి స్వతంత్రత ఇచ్చి వాళ్లను ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటట్లు మీరు చేశారా? చేయలేదు. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాము, నేను మాట్లాడకూడదు, మధుసూదన్ గారు ఈ రోజు ఎమ్మెల్సీ ఇచ్చింది కేవలం వాల్మీకి అనేటువంటి ఒక కార్డు మీద ఎమ్మెల్సీ ఇచ్చారు. గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ బిటి నాయుడు గారికి ఎమ్మెల్సీ ఇస్తే ఎలా ఉండింది, ఈ రోజు ఇదే మధుసూదన్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే ఎలా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు కేవలం కులాల్ని వాడుకొని, మతాల్ని వాడుకొని వాళ్ళు బాగుపడడానికి చేస్తున్నారు తప్పితే పూర్తి స్థాయిలో సంక్షేమం అందించడానికి చేయట్లేదు అనేదే నా యొక్క ఉద్దేశం. అందుకే ప్రజలరా ఒక్క మాట, ఒకటే ఒక మాట అందరికీ చెప్తున్నా, ఎందుకంటే పెద్దలు కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
బాలకృష్ణ గారిని అత్యధికంగా అభిమానించేటువంటి గణం ఈడు ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారిని అభిమానించే గణం ఉంది. నేను ఒక్క విషయం చెప్తున్నా, వాల్మీకి నగర్ ప్రజలకు కావచ్చు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, చూడండి, ఒకవైపే చూడండి, కమలం వైపే చూడండి, ఇంకొక వైపు చూడొద్దండి. నేను బాలకృష్ణ గారి సినిమా డైలాగ్ ప్రకారమే చెప్తున్నా, అదే మన మెగాస్టార్ చిరంజీవి గారి డైలాగ్ ప్రకారం నేను ఒకటే చెప్తున్నా, ఓటు వేస్తే ఎలా ఉండాలంటే బాక్సులు బద్దలైపోయేటట్లు ఉండాలని నేను తెలియజేసుకుంటున్నా. అందుకే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఇంతమంది నాయకులు ఈరోజు ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్థసారథి గారికి మద్దతుగా వస్తున్నారు అని అంటే నేను ఒక్కటే విషయం, ఈ రోజు సంక్షేమం అంటే జాతీయ స్థాయిలో గుర్తొచ్చేది మోదీ గారు, ఈ రోజు అభివృద్ధి అంటే రాష్ట్ర స్థాయిలో గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కష్టమున్నోనికి సొంత కష్టార్జితాన్ని పంచే సాయం అంటే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మూడు రకాల వ్యక్తులు మూడు రకాల వ్యక్తులు మూడు జెండాలతో వస్తున్నారు. కానీ మేము ఎన్ని జెండాలు మోసినా ప్రజా సంక్షేమము, ప్రజల అభివృద్ధి మా అజెండా అనేది గుర్తుపెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటాను. అందుకే రోజు పార్థసారథి గారిని గెలిపిస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రతి ప్రజానిక సంక్షేమానికి బాధ్యత తీసుకుంటుంది, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి బాధ్యత తీసుకుంటుందని నేను తెలియజేసుకుంటూ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.